అట్లాంటి వాళ్ళని అమ్మాయిలు అన్నారు కదా, దొంగ అంటారు.
ఈయన చేసుకునే ముందు అమ్మాయికి ఫోన్ చేసిండా?
చేసింది.
ఫోక్లో ఒక మంచి యాక్టర్ అయితే కోల్పోవడం జరిగింది. తన ఓన్ ఛానల్ పెట్టుకొని ఒక సాంగ్తోని బాగా ఫేమస్ అయిన తర్వాత ఈ రోజు వాళ్ళు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాక భార్య పెట్టే టార్చర్ని తట్టుకోలేక తను చేసుకోవడం జరిగింది. సో ప్రజెంట్ మీరు ఇక్కడ ఖైరతాబాద్ పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడానికి గల కారణం ఏంది?
అంటే ఇప్పుడు మా అన్నయ్య చనిపోయి నిన్నటికి 5 డేస్, నిన్న 5 డేస్ అయిపోయినాక ఇవాళ 6 డేస్కు మన అన్నయ్య వాళ్ళని పట్టుకొని వచ్చి ఇక్కడ పిటిషన్ ఇచ్చినాం అన్నట్టు. అంటే ముందే పిటిషన్ ఇచ్చినాము, ఇచ్చినాక తర్వాత కాంప్రమైజ్ అయినాం. ఎందుకు కాంప్రమైజ్ అయినా ఈ వీడియో మాకు బయటికి రాలేదు.
ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యారా మీరు స్టార్టింగ్లో?
లేదు, ఇప్పుడు మళ్ళీ మేము స్టార్టింగ్లో కాంప్రమైజ్ అయినాం. ఇప్పుడు మేము కాలేదు, రైట్ మళ్ళీ ఇంకా రీపిటిషన్ ఇచ్చినాం అన్నట్టు మేము.
ఓకే ఓకే. ప్రీవియస్గా కూడా 3 మంత్స్ అంటే వీళ్ళకి మ్యారేజ్ అయిన 3 మంత్స్కే అమ్మాయి అబ్బాయి పైన కేసు పెట్టింది, వేధిస్తున్నాడు అని.
అవునవును అవును. నైట్ 11కి ఏమో వాళ్ళకి చిన్న గొడవలే, చిన్న చిన్న గొడవ వల్లనే వాళ్ళకి కేసు వరకు పోయింది. అయితే నైట్ 11 ఏమో అవుతుంది. మన ఇంటి వాళ్ళకి కూడా ఫోన్ చేసారు. ఫోన్ చేసి మమ్మీకి ఇట్లా అవుతుంది మమ్మీ, వదిన ఇట్లా అవుతుంది వదిన అని చెప్పిర్రు. అన్న చెప్పిండు. చెప్పినా కూడా వాళ్ళు ఎమ్మటే తెల్లారే వచ్చేసారు. వచ్చేసి మాట్లాడిండు, అంత అయిపోయింది. ఒక 3 మంత్స్ అంటే పెళ్ళి అయ్యి 3 మంత్స్, మార్చ్ 6కి ఏమో పెళ్ళయింది. తర్వాత
అంటే ఏ రోజు కూడా మీతో తను షేర్ చేసుకోలేదు, ఎందుకంటే మీరు తనతో పెళ్లి కాకముందు నుంచి ఉన్నారు కాబట్టి.
అవునవును, నేను పెళ్ళి కాకముందు నుంచి కూడా నాకు ఈ పెళ్ళి వద్దమ్మా అని చెప్పిండు.
వద్దన్నాడు. మరి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారని బయటికి వస్తుంది వార్త.
వద్దని చెప్పిండు. అవును, అయితే వద్దని చెప్పిండు. వద్దని చెప్పినా కూడా ఇక మమ్మీ ఏమన్నదంటే, అరే మన కులమే కదా, అంటే లవ్ అండ్ అరేంజ్ అన్నట్టు, మన కులమే కదా మనకు, అంటే ఆమెకి మనవరాలు వరుస అవుతుంది, మనకు కూడా వరుస అవుతుంది, అట్లా ఇక మన దగ్గర ఉంటుంది కదా అని చేసుకోరా ఇక కూడా బయట వాళ్ళు ఎందుకు మనలు ఉంటుంది కదా అని పెళ్ళి.
ఓకే.
ఇక మమ్మీ మీదనే ఎక్కువ, ఇక మమ్మీ తీసుకున్న స్టాండ్ మీదనే ఉన్నాడు.
నాకు ప్రీవియస్గా తెలిసింది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ వద్దన్నా కూడా ఈయన ప్రేమించిండు కాబట్టి ఇతనే చేసుకున్నాడు అని చెప్పారు.
లేదు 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 లేదు, లవ్ చేసిండు, ఇంట్లో వాళ్ళు చెప్పిండు, వాళ్ళ ఇంట్లో చెప్పిండు, వాళ్ళు ఒప్పుకున్నారు కూడా.
మరి కాదు.
ఒప్పుకున్నాకనే మంచి గ్రాండ్గానే చేసిండు. కానీ హైదరాబాద్లోనే చేసిండు పెళ్ళి.
ఓకే. అంత్యక్రియలకు అమ్మాయి రాకపోవడానికి గల కారణం ఏంది అంటే సొంత భార్య ఎవరో అయితేనేమో లైట్ తీసుకునేటోళ్ళం, కానీ భార్య ప్రేమించి పెళ్లి చేసుకున్నాక.
అంత్యక్రియలు రాలేదంటే ఎందుకు రాలేదో మాకు ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. అందరూ ఏమనుకుంటారంటే ఇంకా వేరే పర్సన్ ఉండొచ్చు ఆమెకి అని అనుకుంటారు. మేము ఆ వీడియో కూడా మాకు ముందే వచ్చింది. ఏది చనిపోయినాక తర్వాత మాకు వీడియో వచ్చింది. వీడియో బయట పెట్టి కూడా ఎందుకు, అమ్మాయి జీవితం అవసరం అవుతుంది కదా అని మేము అనుకున్నాం.
ఓకే, అంటే మీరు అమ్మాయి కోసం ఆలోచించారు,
కానీ ఆలోచించినాం ఫస్ట్, ఎందుకంటే అమ్మాయి జీవితం ఇక పోయిన ఎట్లా వేయండు మళ్ళీ రాడు కదా, ఎట్లా కలిసిమెలిసి ఉంటుంది కదా, మళ్ళీ మన ఇంట్లోనే ఉంటుంది కదా అని అమ్మాయి మీద అంతగానం తీసుకోలేదు.
ఇక ఒకటే కుటుంబం కదా అని.
మేము ఇక్కడ నుంచి ఏది హైదరాబాద్ నుంచి జాఫర్ఖాన్ పెట్టుకు బయలుదేరేటప్పుడు మా ఇంటికనే వస్తుంది కావచ్చు అని మేము అనుకున్నాం. కానీ రాలేదు. అక్కడ పోయేసరికి అక్కడ దిలీప్ అన్న ఉన్న శ్రావణ అన్న సౌందర్య చెల్లి, సౌందర్య చెల్లి అంటే ఎవరు ఇక్కడే ఉన్నది ఇక్కడ ఉన్నారని సూచ వరకు అక్కడ లేరు.
మళ్ళీ వాళ్ళు చుట్టాలు కూడా ఎవరు రాలేదు. సరే ఆమె రాలేదంటే ఆమె ఎవరు కొడతారు కావచ్చు, తిడతారు కావచ్చు అనుకుంటా. వాళ్ళ చుట్టాలు కూడా ఎవరు రాలేదు, మమ్మీ డాడీ రాలేదు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు కూడా రాలేదు.
ఓకే, అంటే ఇంట్లో వాళ్ళకంటే కూడా ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా బయట ఫ్రెండ్స్తోని ఎక్కువగా షేర్ చేసుకుంటాం, ఏదైనా కూడా ఓపెన్గా చెప్తాం.
ప్రతి ఒక్కటి
మరి మీతోని ఇన్ని గొడవలు అవుతున్నప్పుడు ఎప్పుడన్నా చెప్పడానికి కానీ ఇట్లయితుంది అట్లయితుంది ఏమన్నా చెప్పిండా బాధగా?
అదే ఇప్పుడు మేము బాధపడుతున్నాం. మాకు చెప్పలేదు.
చెప్పలే.
మాకు చెప్తుంటే మేము ఎప్పుడూ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేది, కానీ ఆ విషయం మాకు చెప్పలేదు.
అయ్యో, ఓకే.
మాకు ఏదంటే అరే మంచిగానే ఉన్నాం, మంచిగానే తిరుగుతున్నాం కదా అంటే మీ అంటే పోస్టులు పెట్టదు కదా వాళ్ళు, ఏది టెంపుల్స్ పోయేటప్పుడు కానీ అటు ఇటు పోయేటప్పుడు పోస్టులు పెట్టదు కదా, వీళ్ళు మంచిగానే ఉండలే అని మేము అనుకున్నాం. కానీ ఇట్లా అవుతుంది గట్లా అవుతుంది అని మాకు చెప్పలేదు. ఒక 3 months పెళ్ళైనాక 3 months తర్వాత అయితే చెప్పిండు, ఏమన్నా ఇట్లా కేసు చెప్పిండు.
3 మంత్స్కి చెప్పిండు.
తర్వాత మంచిగా ఉన్నారులే అంతా అయిపోయింది కదా, పెద్ద మనుషులు అందరూ మాట్లాడారు కదా అని అనుకున్నాం.
ఓకే
కానీ ఇట్లా చేసుకుంటే మేము అస్సలు అనుకోలేదు.
ఓకే. అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే అమ్మాయిలు తప్పు చేసినా కూడా వాళ్ళ ఫొటోస్ని డైరెక్ట్ రివీల్ చేయకపోవడం, లేకపోతే కండ్ల మీద ఒకటి బ్లాక్ కలర్ మాస్క్ లాగా వేయడం, అంటే వాళ్ళ ఐడెంటిటీని బయటికి చెప్పకపోవడం అనేది చాలా మనం చూస్తున్నాం. దీని విషయంలో మీరేమంటారు? అంటే అమ్మాయి తప్పు చేసింది అని క్లియర్గా మీ అందరు చెప్తున్నారు, ఎవిడెన్స్ కూడా ఉంది, ఆయన చెప్పిండు.
ఎవిడెన్స్ కూడా ఉంది కదా, అలా ఆ వీడియోలో కూడా చెప్పింది కదా, ఈ నీ వల్ల బాగా టార్చర్ అవుతుంది, మా మమ్మీని తిడుతున్నావు, మా డాడీని తిడుతున్నావు, నన్ను తిడుతున్నావు, మెంటల్ టార్చర్ అవుతుంది, నువ్వు మళ్ళీ ఇంకోటి హ్యాపీగా బ్రతుకని కూడా చెప్పిండు. ఒకటి ఆడియో కూడా ఉంది రికార్డు, ఫోన్ కాల్, దాంట్లో కూడా ఫోన్ చేసిండు.
ఆహా, ఆడియో రికార్డ్ మీ దగ్గర ఉందా ప్రజెంట్?
ఇదే నాకు లేదు, అన్న వాళ్ళ దగ్గర ఉంది, అంటే అన్న ఫోన్లో ఉంది.
ఓకే ఓకే. అందులో ఏమని చెప్పాడు?
దాంట్లో ఏమన్నదంటే ఫోన్ చేసిండు, ఏది 9 గంటలకేమో ఫోన్ చేసిండు నైట్, ఏది సద్దుల రోజే, చనిపోయిన రోజే 9 గంటలకేమో ఫోన్ చేసి నువ్వు మంచిగా ఉండు, వేరే అబ్బాయితో పెళ్లి చేసుకుని మంచిగా ఉండు, హ్యాపీగా ఉండు అని చెప్పేసిండు.
అంటే ఈ అమ్మాయికి ఎవరైనా అబ్బాయి ఉండినా ఫస్ట్?
చెప్పేసినా కూడా అంటే ఎఫ్ఐఆర్ ఉందని నిన్న వాళ్ళు నిన్న కుటుంబం చెప్పారు, నిన్న వినం అమ్మాయి
అమ్మాయికి లవ్ మ్యారేజ్ చేసుకుంది అయినా కూడా ఎఫ్ఐఆర్.
అంటే పాత ఉన్నప్పుడు పెళ్ళి కాక ముందుకు ఉన్నారు అది అని చెప్పిళ్ళు అన్నారు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు నలుగురు ఉన్నారు అట ఆమెకి. ఆమెను ఏమనాలే మరి,
ఇంత టూ మచ్చా? అందుకేనా తన వర్డ్ అన్నది నీకు ఆ మొగుళ్ళు సెట్ గారు అని?
మొగుళ్ళు సెట్టు గారు అని, మొగుళ్ళు, మొగుడు కాదు మొగుళ్ళు.
అదే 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 ప్లూరల్ ఉంది.
అవును,
ఇంత బాధను దాచుకొని ఏ రోజు కూడా మీతో చెప్పకపోవడం అసలు.
అదే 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 మాకు అసలు ఇంకా మా కళ్ళ ముందే ఉన్నట్టు అనిపిస్తుంది మా రాజన్న. మేము 6 years ఏమో ఉన్నాం ఒకటే రూమ్లో, దిలీప్ అన్న నేను రాజన్న శ్రావణ్ అన్న ఒకటే రూమ్లో ఉన్నాం, ఒకటే కంచం తిన్నది. మేము ఎటు పోయినా కూడా షేర్ చేసుకున్నాం. ఇంకోటి యూట్యూబ్, ఆయనకు యూట్యూబ్ ఉండేది.
అవును
ఆ యూట్యూబ్ విషయంలో ఏంటంటే ఆయనకు రిమ్యునరేషన్ పడతాయి కదా, ఆ ఎంతో కొంత అరే సిద్ధిగా డ్రెస్ నీకు డ్రెస్సులు లేవు కదా, నేను నాకు యాక్టింగ్ కూడా ఇంట్రెస్ట్ మోటివేట్ ఇచ్చింది కూడా అన్ననే, దిలీప్ అన్న వీళ్ళందరే.
అవును.
నాకు వీళ్ళ తెలియకుండా నాకు పర్సనల్ డ్రెస్సులు కొనిచ్చేది.
బా
అన్నయ్య. ఇంకోటి నాది కూడా పెద్దపల్లి దగ్గరనే అన్నట్టు. అన్నయ్య ఎప్పుడైతే హన్మకొండ నుంచి అటు పెద్దపల్లికి వస్తా నేను వస్తానా ఇంటికి రారా అని చెప్పేది. నేను ఆ రోజు పోయేది, కలిసేది. అప్పుడప్పుడు దిలీప్ అన్న మేమందరం కలిసి కూడా వాళ్ళ ఇంటికి పోయేది. అలా ఊరు లొకేషన్ బాగుంటుందని అటు పోయేది. ఒక 1-2 డేస్ దాకా ఉండేది మేము.
కానీ చివరి రోజు చూసుకుంటే కనీసం తన అంత్యక్రియల్లో అట్లీస్ట్ ఒక ఫ్లెక్సీ కట్టకపోవడం, ఊరేగింపు ఎక్కువసేపు చేయకపోవడం, అంటే కట్టే టైం కూడా లేకుండే అని చెప్పేసి అన్నారు శ్రవణ్ గారు.
ఫ్లెక్సీలు వేసినాం దిలీప్ అన్ననే, అంటే టైం లేదు. అయితే తెల్లారితేనే ఏంటి దసరా, ఇలా దసరా ఊరోళ్ళు ఏమన్నారంటే ఎగ్జాక్ట్లీ 10 గంటల వరకు అంత్యక్రియలు అయిపోవాలి అని చెప్పేసి పెట్టుడుతోటే అమ్మాయి కోసం అమ్మాయి ఉందేమో అని మేము అనుకున్నాం. కాసేపు ఆపినాము, కానీ చూసేవరకు అమ్మాయి లేదు. ఇంకా టైం అవుతుంది, ఊరోళ్ళు ఏమో ఆగుతలేరు, ఊరికి మొత్తం చుట్టాలందరూ వచ్చారు. అప్పుడు ఏం చేయని పరిస్థితి, ఇక మేము తీసుకుపోయి కొంచెం ఆయన సాగనింపు కూడా కొంచెం గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం మేము, కానీ ఆ టైం కూడా లేదు.
ఓకే, కానీ ఏది అవ్వకుండా
సద్దుల BATHUKAMMA రోజు వాళ్ళు గోరింటకు పెట్టుకొని ఆ శవం ముందు పట్టుకుని ఏడుతుంటే అది ఘోరం. అసలు చిన్నపిల్లలు కూడా డుగ్గు నైసి, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళ బాబాయ్ అంటే అన్న కూతుర్లు, ఒక ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు, డుగ్గు నైసి అన్నట్టు.
అవును
వాళ్ళు కూడా బాబాయ్ వస్తాను కదా హైదరాబాద్ నుంచి, నాకు డైరీ మిల్క్ చాక్లెట్ పట్టుకురమ్మా అని చెప్పు అని అంటే వచ్చేది బాడీ, బాబాయ్ వస్తాను కదా నాకు డైరీ మిల్క్ చాక్లెట్ పట్టుకురమ్మని చెప్పు మమ్మీ అని చెప్తాంటే వాళ్ళకు గుండెలు వలిగిపోయినాయి.
చూస్తా అసలు ఆ సెల్ఫీ వీడియో చూసాక మా కండ్లలో నీళ్ళు తిరిగినాయి.
మీ కళ అంటే ఇంకా ఇంకా ఫ్యామిలీలో ఇంకెట్టు ఉండాలి. అప్పటికే మీ ఫ్యామిలీ అదే ఈ కేసు ముందే అయ్యేది. మేము చేసిన తప్పు ఏంటంటే ఆ వీడియో మేము అదే రోజు మేము చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు చెప్పినాం అనుకో, ఏదో కేసు చేస్తారు, మా బాడీ మాకు ఇయ్యరు, మళ్ళీ ఇంటర్గేషన్ చేస్తారు, ఏమో ఉంటాయి కదా అట్లా అవి చేస్తారు, మళ్ళీ 2-3 డేస్ టైం పడుతుంది, ఎందుకులే ఫస్ట్ మనం అంతర్గేలు చేసుకున్నాం. సుఖంగా చచ్చిపోయినా బాగుండు, ఒక కోడి పిల్ల లెక్క గిల్లె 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 కొట్టు. ఆ సీసీ ఫుటేజ్లో కూడా మనం చూడొచ్చు,
ఆ సీసీటీవీ ఫుటేజ్ అనేది మీ దాకా వచ్చిందా? అంటే మీకు ఇచ్చారా లేకపోతే పోలీసుల హ్యాండ్ ఓవర్లోనే ఉందా?
పోలీస్ అండర్లో ఉన్నది. అది కూడా ఇచ్చారు, మనకి ఇచ్చారు.
అంటే బయట పెట్టే ప్రయత్నం చేయట్లేరా మరి ఆ సీసీటీవీ ఫుటేజ్?
ఎందుకు పెట్టేసినాం కదా, పెట్టేసినాం.
పెట్టేశారు. ఒకసారి నాకు పంపించండి, నేను కూడా ఇక్కడ మా వ్యూవర్స్ నిన్న అడిగారు సీసీటీవీ ఫుటేజ్ లీక్ అయింది అన్నప్పుడు. సో డెఫినెట్గా నేను మీ అందరి కోసం ఒకసారి ప్లే చేసే ప్రయత్నం అయితే చేస్తాను. If in case YouTube guidelines ఒప్పుకోకపోతే బ్లర్ వేయడం అనేది జరుగుతుంది డెఫినెట్గా. సో ఇట్లాంటి అమ్మాయిలు అంటే ఇట్లా అబ్బాయి ఉండగానే పెళ్ళిళ్ళు చేసుకుని, అది కూడా ఇష్టపడి చేసుకొని, అండర్స్టాండింగ్ లేకుండా టార్చర్ పెట్టి ఇట్లున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
అట్లాంటి వాళ్ళని అమ్మాయిలు ఎందుకంటారు? అట్లాంటి వాళ్ళని అమ్మాయిలు అన్నారు కదా, దొంగ అంటారు అట్లాంటి వాళ్ళని. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి ఒక అమ్మాయి గురించి స్టాండ్ తీసుకున్నాడు ఆయన. ఇంత మంచి వ్యక్తిని కోల్పోవడం ఆమె దురదృష్టం కదా, దాన్ని ఏమంటారు?
పాపం తను బట్టలు కొనుక్కోకుండా మీకు చీర తెస్తే,
ఆ చీర ముఖం మీద కొట్టి ఇది దీంతో చావని పోయినట్ట.
అంటే ఆ చీర నచ్చలేదనా లేకపోతే చీప్ కాస్ట్ అయినా లేకపోతే ఎట్లా అనుకుందామే?
చీప్గా వచ్చింది మంచిదేనా అది?
అంటే ఆమె ఏమనుకుందని?
ఆమె ఇష్టమైన కలర్ మళ్ళీ అది కూడా గ్రీన్ కలర్.
ఆహా, అంత ఇష్టమైన కలర్.
దాంతో ఆయనకి డ్రెస్ లేకుండా కూడా ఆమె ఇష్టమైన కలర్ తెచ్చిండు. తెచ్చినా కూడా ఈవెన్ BATHUKAMMA కూడా పోయినప్పుడు కూడా ఫోన్ చేసిండు, నువ్వు మంచిగా ఉండు, నీకు మొగులు సెట్ గారు, నువ్వు సంథింగ్ ఏదో మాట్లాడిండు. మాట్లాడినా కూడా అమ్మాయి ఎమ్మటే రావాలి కదా, 9 గంటలకు ఫోన్ చేసిండు.
అవును, 12 10కి వచ్చింది.
కానీ ఈమె ఎప్పుడు వచ్చిందంటే 12, 11 గంటలకు వచ్చింది.
అంటే ఈయన చేసుకునే ముందు అమ్మాయికి ఫోన్ చేసిండా?
చేసిండు ఫోన్ చేసిండు.
చేసిండు. అంటే అప్పుడు ఏమని మాట్లాడుకుని ఉండొచ్చు? ఏమైనా రికార్డింగ్స్ ఉన్నాయా అవి?
రికార్డ్స్ ఒకటే రికార్డింగ్ ఉన్నది. అది ఏంటంటే దాన్ని ఏమంటారు, నువ్వు బతుకు మంచిగా బతుకు, నీకు వేరే వాళ్ళు సెట్ అవుతారు, నీకు సెట్ కాను అనుకుంటా మాట్లాడుతుండు. ఫస్ట్ నువ్వే గొడవ పెట్టుకున్నావు అని ఆమె, నేను గొడవ పెట్టుకోలేదని ఈయనే, అట్లా సంభాషణ నడిచింది. తర్వాత ఎమ్మడే ఫోన్ చేసినాక ఎమ్మడే రావాలి కదా అమ్మాయి, రాలేదు. మనోడు ఇక మెల్లగా ఫోన్ కాల్ అయిపోయినాక వీడియో రికార్డ్ చేసుకొని పోయిండు. ఇది కారణం దీనివల్లనే అని ఒక ఎవిడెన్స్ మాకు ఇచ్చిండు అన్నట్టు, అది ఒక్క ప్రూఫ్ ఇచ్చిండు.
అదే.
ఇంకోటి రాజన్న సంపాదించుకున్నది ఒకటే సిల్వర్ ప్లేట్ ఉంది కదా, అది ఒక్కటే సంపాదించుకున్నాడు.
అవునవును, యూట్యూబ్ నుంచి
ఆ ఛానల్ కూడా వీళ్ళు అమ్మిపించారు.
చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే తొందరపాటులో పెళ్ళిళ్ళు చేసుకొని అనవసరంగా తల్లిదండ్రులకి కడుపు శోకాన్ని అయితే మిగిల్చకండి. ఇంతకు మించి నేను ఏం
తొందరపాటు పెళ్లి చేసుకున్నారు, అండర్స్టాండింగ్ ఉంటే లవ్ చేయండి, అండర్స్టాండింగ్ ఉంటే లవ్ చేయండి.
అదే అర్థం లేకుండా పెళ్ళి.
ఇట్లా మీరు ఇచ్చి మీరు డిసైడ్ చేసుకొని మమ్మల్ని అయితే బాధ పెట్టకండి.
సో ఈరోజు చూసుకుంటే ఎంతో మంది బాధపడుతున్నారు తన విషయంలో వచ్చేసరికి. తను ఎక్కడున్న తన ఆత్మకి శాంతి కలగాలని మాత్రం మనం కోరుకుందాం.